నమస్తే, welcome to A P T S Telugu news. Eluru నియోజకవర్గంలోని ఇరు పార్టీల నాయకులను కార్యకర్తల్ని కలుపుకొని సమన్వయం చేసుకుని ఎన్నికల ప్రచారం చేస్తున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడమే ప్రధాన ఎజెండాగా పనిచేయండని బడేటి రాధాకృష్ణ పిలుపునిచ్చారు. ఏలూరు బడేటి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బడేటి చంటి మాట్లాడుతూ ప్రభుత్వంలో డబ్బులు లేక పెన్షన్ ఇవ్వలేకపోయింది. ఖజానా మొత్తం కమిషన్లకు కక్కుర్తిపడి జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్టర్లకు కట్టబెట్టాడని, ఈ రోజు వృద్ధులు వికలాంగులకు పెన్షన్ ఇవ్వాలంటే ప్రభుత్వం ఖజానాలో డబ్బులు లేవని, ఈ నేపాన్ని టీడీపీపై రుద్దాలని దుర్మార్గపు ఆలోచన చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి ప్రజలు త్వరలో బుద్ధి చెప్పటానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. ఏలూరులో వైసీపీ నాయకులు టీడీపీ కార్యకర్తలు అనేక ప్రలోభాలకు గురి చేస్తున్నారని, ఆయన ఒక్క టీడీపీ జనసేన కార్యకర్తలు వాళ్ళ మొహం కూడా చూసే పరిస్థితి లేదని, ఐదు సంవత్సరాలు కష్టకాలం అనుభవించాం, మంచి రోజులు ముందు ముందు ఉన్నాయి, కష్టపడ్డ ప్రతి కార్యకర్తను గుర్తించుకునే బాధ్యత ఈ బడేటి తీసుకుంటుందని మీడియా ముఖంగా తెలియజేశారు.
ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులతో నేను రెడ్డి అప్పలనాయుడు గారు మరి ఏదైతే రేపొద్దున్న ఎలక్షన్లోకి వెళ్తానికి ఏ విధంగా సమన్వయంతో ఎదరికెళ్ళాలి, ఎందుకంటే కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకనంటే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక్కోటి కూడా చీలకూడదని అన్నారో కింద క్యాడర్ కూడా ప్రతిదీ కూడా కమ్యూనికేషన్ వెళ్ళాలి అనే ఉద్దేశంతో మరి రెండు మూడు కార్యక్రమాలు చేసిన పిదప మాకు కొంతమందికి కబురు అందట్లేదు అనే మాట వస్తుంది కాబట్టి వాళ్ళందరినీ కూడా, అలాగే ఈ వైసీపీ నాయకులు ఏదైతే డబ్బుతో నాయకులు కొనాలని ఒక దురుద్దేశంతో ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, మా నాయకుల దగ్గరికి కానీ జనసేన నాయకుల దగ్గరికి కూడా వాళ్ళు చేతరించుకుంటున్నారు మా నాయకులు కానీ జనసేన నాయకులు కానీ. వీళ్ళకే మేము కూడా భరోసా కల్పిస్తూ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో దాన్ని తిప్పి కొట్టండి అని కూడా మేమందరం కూడా చెప్తున్నాం. తప్పనిసరిగా జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ నాలుగు సంవత్సరాల పది నెలల్లో ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఈ ఈ నాయకుల మీద పోరాటం చేసి చేసి ఉన్నారు. ఇక వాళ్ళు చూపించడం అనేది జరుగుద్ది. ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే రోజుల్లో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీని గెలిపించవలసిన బాధ్యతను ప్రతి ఒక్కరు తీసుకోవాలని వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా పెన్షన్ల విధానంలో ఈ రోజున పెన్షన్లు ఇచ్చేస్తామని చెప్పి వాళ్ళందరికీ కూడా కమ్యూనికేషన్ ఇచ్చి టెంట్లు వేసి ముసలోళ్ళు అందరినీ కూడా అక్కడ రప్పించారు. పొద్దున్న ఉదయం ఎండలో పదింటికి వాళ్ళు రావడం జరిగింది. రెండు గంటలు కూర్చోబెట్టారు, గంటన్నర రెండు గంటలు ఇప్పుడు కూర్చోబెట్టాక డబ్బులు ఇంకా పడలేదు, మీరు మళ్ళీ రండి అని చెప్పి పంపించేస్తున్నారు. అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవన్న సంగతి మొన్న మేము ముప్పై ఒకటో తారీఖున చెప్పడం జరిగింది, ఒకటో తారీఖు చెప్పడం జరిగింది. ఏదైతే డబ్బులు కాంట్రాక్టర్లకు దోచిపెట్టి వాళ్ళ కమిషన్ తీసుకుని వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని సంగతి తెలిసినప్పటికీ కూడా అవి మళ్ళీ అప్పు చేసి మనం ఇవ్వచ్చు అని చెప్పి నాలుగు వేల కోట్లకి ఇండెంట్ పెట్టారు. ఆ డబ్బులు ఇంకా పడలేదు, అంటే అప్పు చేసిన డబ్బులు ఇంకా పడలేదు, పడుకోకుండా మళ్ళీ వచ్చేసిందని చెప్పి వాలంటీర్ గ్రూపులు అన్నింటిలో కూడా పెట్టారు. ఇదంతా కూడా మోసపూరితమైన కుట్ర వృద్ధులందరినీ కూడా చేస్తున్నారు. దీన్ని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే వీళ్ళందరినీ కూడా మూడు రోజుల నుంచి కూడా ఆతృతగా ఎదురు చూపిస్తూ ఇప్పుడు వాళ్ళ ఆటోలు వేసుకొచ్చి ఎండల్లో నుంచి వాళ్ళు అనేక ఇబ్బందులు పడటం జరుగుతుంది. ఎందుకనంటే ఒక ఆలోచన లేని విధంగా ముప్పై ఒకటో తారీఖు సెలవు వస్తుంది మార్చి ఎండింగ్ అని సంగతి తెలిసి, ఎలక్షన్ కోడ్ వస్తుందని సంగతి తెలిసి, సచివాలయ సిబ్బంది పదిహేను నుంచి ఇరవై మంది దాకా ఉంటే వాళ్ళతో ఇప్పించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంది. ముందు చూపు ఉన్నప్పటికీ కూడా అవి ఏమీ చేసుకోకుండా, అంటే ప్రభుత్వం దగ్గర అడ్మినిస్ట్రేషన్ అనేది ఏమీ లేదు, వీళ్ళకి ప్రభుత్వ చేతకానితనం.
ఏలూరు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో జనసేన తెలుగుదేశం పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులతో ఈ రోజున పెద్దలు చంటి గారు, మేము, వారి నాయకత్వం, మా నాయకత్వం కూర్చొని ఈ రోజున ఏదైతే ఎదురున్నటువంటి మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి దగా చేయడానికి మళ్ళీ ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీని ఎదుర్కొంటాను, తిప్పుకొడతాను, ప్రజలను చైతన్యపరచడానికి ఒక వ్యూహరచన అనేది ఈ రోజున రెండు పార్టీల మధ్యలో కూర్చొని మాట్లాడటం జరిగింది. ఎందుకంటే రాబోయేటువంటి నలభై రోజుల్లో అనేక రకాలుగా ఒకవైపున భౌతిక దాడులు, ఒకవైపున మనీ డబ్బుతో ప్రజల్లో కొనాలని, మాయ మాటలు చెప్పాలని అనేక రకమైనటువంటి బ్యాడ్ ప్రచారాలతో ఏదైతే ఈ రోజున పెన్షన్ గురించి కూడా డబ్బులు లేక ఆలవలేక ఆ నిందను కూడా జనసేన తెలుగుదేశం పార్టీల పైన నింద మోపుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి యొక్క విధానాలను వ్యతిరేకిస్తూ ఏ రకంగా మనం ఈ నలభై రోజుల ముందుకు నడవాలన్నటువంటి ఆలోచనతో ఏదైతే ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా అన్ని వర్గాలు కూడా సంసిద్ధంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిని కూటమి అభ్యర్థి అయినటువంటి చంటి గారిని గెలిపించాలి, అఖండ విజయాన్ని అందించాలి, గతంలో వచ్చినటువంటి మెజార్టీలను కూడా రికార్డు దాటాలన్నటువంటి ఆలోచనతో ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. దానికి కావలసినటువంటి సాయుధాలు ఏదైతే అన్ని రకాలైనటువంటి ఆలోచనలు కానీ, అన్ని రకాలైనటువంటి సామదండు అనేకమైన ప్రయో ప్రయోగాలు కానివ్వండి, వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలను ఎదుర్కొని మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజలను మోటివేట్ చేయాలి, ప్రజలను చైతన్యపరచాలి.